So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను. మరి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో ఎవరి కోసం అంటే, దేనికి ఉద్దేశించిందంటే బయో మెథడాలజీ కోసం ఉద్దేశించింది. తెలంగాణలో సారీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి మొత్తం మనకి ఫోర్ యూనిట్స్ కంప్లీట్ చేశాము. మన సిలబస్ ప్రకారము ఫిఫ్త్ యూనిట్ ఏంటంటే, మీరు బోరింగ్ ఫీల్ అవ్వకండి, ఫిఫ్త్ వీడియో కూడా తెలంగాణ వరకు చేశాను, చాలా జాగ్రత్త చూడండి. ఇక్కడ ఉన్నటువంటి జీవశాస్త్ర బోధన పద్ధతులు మరియు ఉపగమాలు అనేటువంటి ఈ యూనిట్ని ఆల్రెడీ తెలంగాణ వారి కోసం ఉపన్యాస పద్ధతి వరకు చేశాను. అంటే తెలంగాణ ర్యాపిడ్ రివిజన్లో మనకి పద్నాలుగు పదిహేను వీడియోస్ అవి. ఈ వీడియోస్ అనేది పద్నాలుగు పదిహేను ఆ రెండు వీడియోలు అనేవి పార్ట్ ఫోర్టీన్ పార్ట్ ఫిఫ్టీన్ అనేటువంటి ఈ రెండు వీడియోస్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ దీంతో మనకి మెథడు కొంచెం అవుతుంది. రిమైనింగ్ సగం నేను యాజ్ యూజువల్గా ఐఎఫ్పి ప్యానల్ మీద నేను కంటిన్యూ చేస్తాను. ఈ ఒక్క వీడియోతో తెలంగాణ వారికి అక్కడ వరకు మెథడ్ వరకు చెప్పాను. కాబట్టి ఈ వీడియో దేనికోసం అంటే ఏపీలో ఉన్నటువంటి school assistant biological science method అభ్యర్థులకి నెంబర్ వన్ పాయింట్. ఈ మనకి ఏపీ సిలబస్ ప్రకారము ఫిఫ్త్ యూనిట్ ఏంటంటే జీవశాస్త్ర బోధన పద్ధతులు మరియు ఉపగమాలు అనేది ఈ చాప్టర్. ఈ చాప్టర్ ఏపీ వారికి తెలంగాణ వారికి ఒకటే, ఈ సేమ్ యాజ్ is syllabus ఉంటుంది. కాబట్టి తెలంగాణ వారికి ఆల్రెడీ ఈ యూనిట్ కూడా చెప్పేశాను, అంటే సగం చెప్పాను. ఆ సగం దేంట్లో ఉన్నాయి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ అనేటువంటి వీడియోలు ఉన్నాయి. ఆ వీడియో అక్కడ నుంచి తీసుకొచ్చి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడండి. దీని తర్వాత యాజ్ యూజువల్గా మనం కంటిన్యూషన్గా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, thank you.